Praise the Lord. ఈరోజు దేవుని మాట కీర్తనలు తొంభై రెండు పదమూడు పద్నాలుగు. చాలా మంది విశ్వాసులు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి ఈ రోజులలో మంచితనము మంచిది కాదేమోనని ఆలోచించి భవిష్యత్తు పట్ల భయపడి లోకస్తుల మాదిరి చెడ్డ మార్గములు అనుసరించాలని ఆలోచిస్తారు. అలాగే కొన్నిసార్లు దేవుని చిత్తమైన మార్గములు విడిచి చిన్న చిన్న అబద్ధాలు, మోసాలు చేస్తుంటారు. ఈ విధంగా చేయటము ఖచ్చితంగా దేవుని వాక్యానుసారం మాత్రం కాదు. మన పరిస్థితులన్నీ దేవుడు ఎరిగి ఉన్నాడు. మనలను ఎలా పోషించాలో, ఎప్పుడు ఏ మార్గము మనకు తెరవాలో ఆయనకు తెలుసు. అలాగే దేవుని వాక్యము చెబుతున్నది ఏమిటంటే, మంచి మనుషులు అంటే మంచి మార్గములు పాటించేవారు దేవుని ఆలయంలో నాటబడిన మొక్కల వలె బలంగా ఉంటారని, వారు దేవుని ఆలయంలో బలంగా ఎదుగుతారని, అంతేకాకుండా వారు వృద్ధులైన తర్వాత కూడా ఫలించే వారిగా ఉంటారని దేవుని వాక్యము మనలను ప్రోత్సహిస్తోంది. కనుక వయసు అయిపోతోంది, పిల్లల భవిష్యత్తు ఏమవుతుందోనని భయపడకండి. ఆ విధంగా ఆందోళన పడి దేవుని మార్గములు విడిచి చెడు మార్గంలోకి వెళ్ళిపోకండి. మీ వయసుతో సంబంధం లేకుండా మీ మంచితనమును బట్టి దేవుడు మిమ్మల్ని ఫలించే స్థితిలో ఉంచుతాడు. మంచితనమే మన దేవుడు మనలో కోరుకునేది. అటువంటి వారినే ఆయన దీవిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.